అంకుల్ కొంచెం ముందుగా అంకుల్.
ఇక్కడ కోర్ట్ సర్ఫేస్ చేయండి మంచిగా ఒక లెవెల్గా. రైట్, సూపర్. బాగానే చేస్తాను రో, స్పీడ్గా చేస్తాను వర్క్ కూడా. ఇటు పోయి ఇటు పోయి Two point five.
యువత అంటే ఇవాళ సెల్ ఫోన్లకు బానిస అవుతున్నారు, లేదంటే దుర్వ్యసనాలకు, చెడు అలవాట్లకు బానిస అవుతున్నారని చెప్పేసి అందరు అంటున్నారు. కానీ ఇవాళ ఇక్కడ చూసుకుంటే పిల్లలు ఖిలావరంగల్, శివనగర్, చింతల్ ప్రాంతానికి చెందిన ఈ యువత అండర్ నైన్టీన్ పిల్లలు నవసమాజ్ యూత్గా ముందుకు వస్తున్నారు. వాళ్ళు వాళ్ళు సొంతంగా వాళ్ళ గ్రౌండ్ని ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు ఇవాళ బ్యాడ్మింటన్, అదేవిధంగా షార్ట్ పుట్, రన్నింగ్ లాంటి వివిధ నైపుణ్యాలు వాళ్ళకు వాళ్ళే సొంతంగా తర్ఫీదు అవుతున్నారు. వాస్తవానికి టీనేజ్ వయసు అనేది చాలా ముఖ్యం. టీనేజ్ వయసులో వాళ్ళు ఏ ప్రొఫెషన్ అని ఎంచుకుంటారో, టీనేజ్ వయసులో ఏ ఆలోచనలను కలిగి ఉంటారో ఆ ఆలోచనలు వాళ్ళ తర్వాత జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. కాబట్టి ఆ టీనేజ్ వయసులో వాళ్ళు ఇంటర్మీడియట్ పిల్లలు సుమారుగా ఒక పద్నాలుగు పదిహేను మంది పిల్లలు రెగ్యులర్గా మా ఖిలావరంగల్ గ్రౌండ్ పక్కన ఉదయం సాయంత్రం రెండు పూటల చాలా చక్కగా వాళ్ళు గేమ్స్ ఆడుతూ ఉన్నారు. వాళ్ళు సొంతంగా వాళ్ళ మైదానాన్ని ప్రిపేర్ చేసుకున్నారు. ఇవాళ బ్యాడ్మింటన్ కోర్టును వాళ్ళు ప్రిపేర్ చేసుకున్నారు. చాలా చక్కగా ఆడుతూ ఉన్నారు. వాళ్లకు వాళ్ళుగా వాళ్ళు ఒక స్పోర్ట్స్లో రాణించాలి, వాళ్ళు ఒక ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి వాళ్ళు భావిస్తున్నారు. వీళ్ళని అందరూ ఆదర్శంగా తీసుకోవాలి. టీమ్ నవసమాజ్ అండర్ నైన్టీన్ గ్రూప్కి వీళ్ళు వస్తున్నారు. దీనికి పెద్దలు శ్రీరామ్ భద్రయ్య, లెజెండ్ శ్రీరామ్ భద్రయ్య గారు వాళ్ళు పూర్తి సహాయ సహకారాలు అందించి వాళ్ళకి వారి వాళ్ళ యోనెక్స్ లాంటి బ్యాట్స్, అదేవిధంగా షార్ట్ పుట్, వాలీబాల్ లాంటి క్రీడా పరికరాలు అందించిండు. లెజెండ్ భద్రన్న గారికి స్వాగతం. ఒకసారి మీరు ఇక్కడ మాస్టర్ తరుణ్ మణి, అదేవిధంగా రిత్విక్, రిషితేజ, సూర్య, అదేవిధంగా మణికాంత్ పిల్లలు వీళ్ళు చాలా చక్కగా రోజు వారి జీవితాల్లో అంటే అందరూ అనుకున్నట్టుగా యూత్ చెడిపోతున్నారు అనే దానికి విరుద్ధంగా వీళ్ళు ఒక స్పోర్ట్స్ మీద దృష్టి పెడతా ఉన్నారు. ఇట్లా సార్ బ్యాట్ పెట్టండి, ఒక వాలీబాల్ తీసుకోండి, ఉరుకు, ఒక షార్ట్ పుట్. చాలా చక్కగా వీళ్ళు బాగా రాణిస్తూ ఉన్నారు. అంటే యూత్ ఎంత పర్ఫెక్ట్గా ఉంటే వాళ్ళంతా వాళ్ళ జీవితం అంతా బాగుంటుందని చెప్పేసి ముఖ్యంగా గౌతమ బుద్ధుడు ఒక మాట చెప్పిండు, ఆరోగ్యకరమైన శరీరమే ఆరోగ్యకరమైన మనసును కలిగి ఉంటుందని. కాబట్టి వీళ్ళ ఫిట్నెస్ ఇవాళ సుమారుగా నలభై ఐదు రోజుల నుంచి వీళ్ళు చాలా చక్కగా వీళ్ళు వీళ్ళు రాణిస్తూ ఉన్నారు. వీళ్ళకి సంబంధించి వీళ్ళ అభిప్రాయాలు తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఏం ఏ రకంగా వీళ్ళకి మీకు స్పోర్ట్స్ పట్ల ఇంట్రెస్ట్ కలిగింది, మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు, మీ లక్ష్యం ఏంటి?
సమ్మర్లో యాక్చువల్గా ఖాళీ టైం ఉంటుందని చెప్పి ఇక్కడ ఫ్రెండ్స్ ఒకవేళ క్యాంప్ వేద్దామని ప్లాన్ చేసినాం. యాక్చువల్లీ శ్రీరామభద్రయ్య గారి ఇలా సహకారం చేయడంతో ఇక్కడ ఇది బ్యాడ్మింటన్ క్యాంప్ చాలా చక్కగా ఫ్రెండ్స్ అందరం కలిసి రోజు ఆడుకుంటున్నాం, పొద్దున్న సాయంత్రం. మాకు చాలా ఫిట్నెస్ లెవెల్స్ పెరిగినట్టు అనిపిస్తుంది. ఇంకా చాలా సంతోషంగా ఆడుకుంటున్నాం మేమంతా.
రిత్విక్, ఇప్పుడు చెప్పండి మీరు అక్కడ ఉండండి.
ఈ సమ్మర్లో మాకు ఈ బ్యాడ్మింటన్ స్పోర్ట్స్ అనేది చాలా ఇంప్రూవ్ అయింది. ఈ రోజు ఆడుతుంటే మాకు కొంచెం ఫిట్నెస్ మరియు ఈ ఈ మొబైల్ మీద ఇంట్రెస్ట్ తగ్గుతుంది. మేము మాలాగే మీ అందరు వచ్చి కొంచెం ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సూర్య తన అభిప్రాయాన్ని తెలియజేసిన కోరుతాము.
ఎగ్జామ్స్ తర్వాత ఈ సమ్మర్లో ఖాళీగా ఉండకుండా మా ఫిట్నెస్ లెవెల్స్ పెంచుకోవడానికి బ్యాడ్మింటన్ ఇంకా ఎక్సెట్రా గేమ్స్ ఆడుతూ మా ఫిట్నెస్ లెవెల్ పెంచుకుంటూ మేము చాలా హ్యాపీగా ఉంటున్నాం. మొబైల్స్ కన్నా ఈ బ్యాడ్మింటన్, ఈ గేమ్స్ ఆడుతుంటే మా హెల్త్, అన్ని మెంటల్ స్ట్రెస్, హెల్త్ అన్నీ ఇంప్రూవ్ అవుతున్నాయి. యూత్ కూడా మొబైల్స్కి అట్రాక్ట్ కాకుండా మా సైడ్ వచ్చి ఇట్లా ఆడడం బెస్ట్ అని నా ఒపీనియన్.
మహబూబాబాద్ శాసన శాసనసభ్యులు శ్రీరామ్ లెజెండ్ శ్రీరాం భద్రయ్య గారు మాకు ఇక్కడ బ్యాడ్మింటన్ ఆడడానికి చాలా సహాయం చేశారు. ఇక్కడ మనకి ఎక్విప్మెంట్స్ ఇంకా టూల్స్ అవన్నీ ఇప్పించారు. వీరు ఇలాగే వీరు ఇలాగే రానున్న రోజుల్లో మాకు ఇంకా సహకరించి ఇంకా ముందుకు వెళ్తామని భావిస్తున్నాను.